పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం మీరు చూస్తుంది సుమన్ టీవీ నేను మీ కీర్తి నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు నమస్తే సార్ కీర్తి గారు నమస్కారం అండి సో మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు కన్యా రాశి వరకు ఎలా ఉంటుందో తెలియజేస్తారా కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం అండి ఈ రాశి కూడా ఒక రాశి షష్ట గ్రహ కూటం వల్ల ఎఫెక్ట్ పడిన రాశి అని మనం చెప్పుకోవాలి ఎలాంటి ఇన్సిడెంట్స్ అంటేనండి వాళ్ళ చుట్టూ ఏదో జరుగుతుంది అదేంటో ఐడియా ఉండదు యూజువల్ ఒక విషయం జరిగిందంటేనండి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ సడన్ గా ఉన్నట్టుండి ఏమి షాకింగ్ అనమాట వాళ్ళ హస్బెండ్ ఫోన్ చూస్తే వాళ్ళ హస్బెండ్ వేరే వాళ్ళతో ఏమి డబ్బులు పంపించము వేరే వాళ్ళకి ఇది రియల్ గా జరిగిందండి వాళ్ళది కన్నీరాసే వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్ అక్కడ పనిచేస్తుంటారు బయట అవుట్స్ కట్స్ అవుట్ సైడ్ లో కుదురుగుతూ ఉంటారు అనమాట యా అలాంటిది అనుకోవాలి విషయం ఏంటంటే ఈ టైంలోనే లాస్ట్ మంది నాకు వచ్చి వన్ వీక్ టెన్ డేస్ క్రితం ఫోన్ కాలనమాట ఎప్పుడు వెళ్తుంటారు టూర్కి ఒక సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ వస్తుంటారు మళ్ళీ వెళ్తుంటారు వస్తూ ఉంటారు ఇది జరిగే విషయం ఏమైందంటే ఈమెకి డబ్బులు ఇంట్లో ఇవ్వకుండా వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు రెండోది రీసెంట్ గా ఇంట్లో ఉన్న బంగారం తీసుకుని వెళ్ళిపోయారు ఎవరు ఎవరు చూస్తే ఫైనల్ గా ఇతను హస్బెండ్ బంగారం తీసుకుని వెళ్ళిపోయాడని విషయం కూడా తెలిసింది ఇది ఒక షాకింగ్ రెండో షాకింగ్ ఏంటన్నాడు అసలు ఏం చేస్తున్నాడని చెప్పేసి ఈయన ఫోను ఆరా తీసేది అది పూర్వకాలం వాట్సాప్ ఫోన్ లో మాత్రం చెప్పేస్తారు ఈ వాట్సాప్ లో చూస్తే ఆ స్క్రీన్ షాట్ లో వేరే ఒక లేడీకి పెట్టినట్టు ఆ లేడీస్కి తను మెయింటైన్ చేస్తున్నాడు లాస్ట్ సిక్స్ మంత్స్ అదంతా జరిగింది అది అంతా జరిగింది బట్ వన్ వీక్ టెన్ డేస్ బ్యాక్ ఆ లేడీని మ్యారేజ్ చేసుకున్నాడు తిరిగేసి మళ్ళా దగ్గరకు వచ్చేసి ఇంక మళ్ళీ ఏదో స్టోరీ చెప్పడానికి అది ఏదైతే చేస్తూ ఉన్నాడు మొత్తానికి నన్ను కనెక్ట్ అయ్యింది చూడండి సార్ ఎందుకంటే సస్తగ్రహ ఫస్ట్ అయింది ఎవరు కనెక్ట్ అయ్యి ఆమె ఇంకొక తీరి నాకు చెప్పింది నేను చెప్పాను నేచర్ నేచరే పెళ్లి కాకముంటే అది వేరు పెళ్లి అయిన తర్వాత ఇంకొకటి ఇప్పుడు పెళ్లి కాక మనం మన చట్ట ప్రకారం అది నోను గీవ్ అన్నాను కాని అండి తర్వాత చట్టం విడిపోమని ఎక్కడ లేదు కదా కదండి చేసుకోకూడదు కానీ చేసుకుంటే ఏం చేస్తారు చట్టం పీకేది కదా తాళిపొట్టు ఎక్కడ నిన్నారా తిన్నారా చేసుకోకూడదు కానీ చేసుకుంటారు అయితే ఏంది తాళిబొట్టు తీసి పారేమని చెప్తారు కదా చెప్పరు కదా అది కాదు తర్వాత ఈ నా హస్బెండ్ ఈ స్టోరీలు చెప్తున్నాడు ముందు నువ్వు విన్నమ్మా మీ ఆయన చెప్పే స్టోరీలకి నువ్వు పడిపోకుండా ముందు రియలైజ్ అవ్వు అది ఒకటి రెండోది పెళ్ళయింది కదా నువ్వు చేసేది ఏం లేదు ఇంకా నీ ఆలోచన నువ్వు ఉండాలనుకుంటే హెల్ప్ నువ్వు ఆలోచించుకో ఇట్లాంటి వాటిని కన్సల్టేషన్ తీసుకునేది హైలీ క్రైసిస్ బట్ విత్ పాజిటివ్ నోట్ నేను చాలాసేపు విన్నాను చెప్పాను వాస్తవం అర్థం చేసుకోవటం ఇంపార్టెంట్ ఎమోషన్ గా కాదు ఆస్ట్రాలజీ మనం చేసేది ఏమీ లేదు బట్ ఇది ఒక సష్ట గ్రహ కూటమి ఎఫెక్ట్ చూడండి ఇలాంటి చాలా అంటే చూడండి అన్ఎక్స్పెక్టెడ్ ఇట్లాంటి పెద్ద పెద్ద జరుగుతూ ఉంటాయి అంటే మనం ఎందుకు డిస్కస్ చేసుకుంటున్నాం అంటే అది ఏంటంటే ఈ నగలు తీసుకొని పోయి ఆ తర్వాత పెళ్లి చేసుకొని మళ్ళీ పెళ్లి చేసుకొని వచ్చి మళ్ళీ ఇంకో స్టోరీ చెప్పి ఆ స్టోరీ నాకు చెప్పి అది అంటే ఇలాంటి చాలా అంటే చాలా సంఘటనలు అసలు నాకే బాధేసిందండి అప్పుడు వాళ్ళ ఫోన్లో ఏడుస్తూ చెప్తుంటారు అంటే అది ఎంతో నాకెందుకు చేశారంటే ఎంతో ట్రస్ట్ ఎవరికి చేయకుండా రెండోది అంత పేషెన్స్గా నేను ఇన్వాల్వ్ కలగాలి తర్వాత వాళ్ళు దానికి ఎలా అనేది కూడా లేదండి అందుకని నేను కట్ చేస్తాను అలాంటి కేసులకు డబ్బులు గిబ్బులు కానీ దక్షిణ కానీ ఏమన్నా జాగ్రత్తగా ఉన్నాం డ్రెస్సింగ్స్ ఇచ్చేసి పంపిస్తూ వస్తూ ఉంటాం కొన్ని పరిహారాలు చేసుకోండి అర్జెంటుగా బట్ రియాలిటీ అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ ఇది ఎందుకు చెప్తున్నాం అంటే కన్యా రాశి వాళ్ళకి నాకు కాల్ చేసిన ఆ లేడీ కన్యరాశి ఐ థింక్ వాళ్ళది నాకు తెలిసే అది హస్తానక్షత్రం అనుకుంటే నక్షత్రం వాళ్ళది ఇది ఈ రాశి వాళ్ళకి ఇలా ఎందుకు జరిగిందంటే సష్టగ్రహ కూటమి ఎఫెక్ట్ అయిన రాసులు ఇలా కూడా ఒకటి చూడండి ఆల్ ది వే నో రిలేషన్షిప్ లాంటి జరిగిన ఉన్నాయి బట్ అయితే కన్యరాశి వాళ్ళకి స్లోగా సష్ట గ్రహ కూటమి నుంచి బయటపడి మంచి రోజులు అయితే బాగున్నాయి చాలా మందికి బాగుంటుంది మనం గ్రహస్థితిని ఇందులో నక్షత్రాలను మనం చూద్దాం ఫస్ట్ ఇందులో లాస్ట్ మంత్ నా వీడియో కూడా చూడాలి ఎందుకంటే ఈ సష్టగ్రహం కూటమి గురించి రాశికి ఎలా ఉంటుందని నేను చెప్పాను అందులో అడ్రస్ చేశాను తర్వాత వెరీ ఇంట్రెస్టింగ్ తి ఒకటి జరిగిందండి కీర్తి గారు నాకు ఒక క్లయింట్ వచ్చారు అపాయింట్మెంట్ తీసుకున్నారు అయిపోయింది నేను అడిగా ఎలా వచ్చారంటే మనకు వీడియోలో చెప్పాం ఈ ఈ రాసి వాళ్ళకి ఖచ్చితంగా ఇలా ఉంటుంది లాస్ట్ వన్ ఇయర్ సఫర్ అయ్యారు ఇది నేను లాస్ట్ ఇయర్ చెప్పాను క్రాస్ చేసు చేసుకొని మనం చెప్పినట్లు కొన్ని వీడియోలో మనం చెప్పాం వాళ్ళు సరదాగా ఫ్రెండ్స్ కూర్చొని వీళ్ళు ఇలా చెప్తున్నారు ఓల్డ్ వీడియోస్ ఎక్కడ నేను తీసి ఓల్డ్ వీడియోస్ తీసేసి ట్రేస్ అవుట్ చేసి ఎస్ ఇతను చెప్పాడు ఇలా ఎలా ఎలా నాకు జరిగింది అని వాళ్ళకి వచ్చేసి అపాయింట్మెంట్ తీసుకొని నాకు చెబుతున్నారు ఏమంటే మీ మీద రీసెర్చ్ చేశామండి మీకు ఇలా చెప్పాడు నాకు సంతోషమే కదండి ఇది ఎర్థం అండి ఇది నా జ్ఞానం కాదండి మన మహర్షులు అన్నీ రాసిపెట్ వాటి గురించి తెలిసి మనం చెప్తున్నాం అంతే అంతేకాని లేకుండా నాకేదో థర్డ్ అయ్యి ఉంది నేను హిమాలయాలకు వెళ్ళాను సిద్ధులు గిద్దులు ఏమీ లేదు జస్ట్ లైక్ సైన్స్ అంతే మన పౌర్ణమివస్థ ఎప్పుడు వస్తుంది అమావాస్ ఎప్పుడు వస్తుంది ఎలా చెప్తామో ఇంకొంచెం డీప్గా స్టడీ చేస్తే అందరికీ తెలిసిపోతుందండి అందుకని ఇది ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉండి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన జ్ఞానం ఉండేది మనకి ప్రతి ఇంట్లో ఒక వేదిక ఆస్ట్రాలజర్ ఆస్ట్రాలజర్ ఉండాలని చెప్పేసి ఒక ఉండేదండి మనకి పూర్వకాలంలో అన్ఫార్చునేట్లీ మనం పోగొట్టుకున్నాం దీన్ని సో ఈ జనరేషన్ వాళ్ళకి మనం నా ద్వారా ఏదైనా కనెక్ట్ చేసి ఒక పాజిటివ్ నోట్ పెడదాం యాంగిల్ యాంగిల్తో అక్కడ ఉన్నది తీసుకొచ్చి ఇక్కడ చెప్తున్నాను బట్ కేర్ స్టడీలు వస్తే ఈ కాలం వాళ్ళకి కాంప్ కనెక్ట్ అవుతారని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట రెండు కేసులు కన్యా రాశి వాళ్ళకి అయితే ఇందులో మనం నక్షత్రాలు చూద్దాం ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు హస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్తా ఒకటి రెండు పాదాలు అంతా మనకి కన్యా రాశిలో ఉంటారు పేరు బలంగా చూసుకుంటే ఇందులో టో పా అన్న నక్షరాలంతా కూడా కన్యా రాశిలో ఉంటారండి ఇందులో గ్రహస్థితి ఈ మే మంత్ నాలుగు గ్రహాలు మారుతున్నాయండి మనకి రాహుకేతువులు గురుడు మారుతూ ఉన్నారు దాంతోపాటు సూర్యుడు బుధుడు కూడా మారుతూ ఉన్నారు మనం రాహుకేతువులు తర్వాత వీటి గురించి మనం ఉగాది రాశి ఫలాల్లో చాలా క్లీన్గా చెప్పుకున్నాం ఒకసారి కన్యా రాశి వాళ్ళు అది కూడా చూసుకుంటే అవి ఎలాంటి ఇంపాక్ట్ చేయబోతున్నది ఒకటి అర్థం అవుతుంది బట్ మనం మంత్లీ రిజల్ట్ చెప్పుకుంటున్నాం కాబట్టి మంత్ లో కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి బుధుడు ఎక్కువగా ఇంపాక్ట్ క్రియేట్ చేయబోతున్నాడు అందులో మేజర్గా సూర్యుడు వీళ్ళకి కొంచెం ప్రభావితం చేయబోతూ ఉన్నారండి మనం అదేంటో చూద్దాం మనకి లఘు గోచారం సూక్ష్మ గోచారం ప్రకారం చూసుకుంటే ఓవరాల్గా ఈ సష్ట గ్రహ కూటమి నుంచి ఆ కలామిటి స్లోగా బయటపడుతూ ఉంటారు ఇందులో వీళ్ళకి శని ఎయిత్ హౌస్లో సూర్యుడు మంచిది కాదండి మనం నిన్న చెప్పుకున్న కేసులో నిన్నంతా ఎయిత్ హౌస్లో ఉన్నారు వాళ్ళకి అందుకని అదే టైంలో ఫోన్ కాల్ వచ్చింది అష్టమంలో ఏ గ్రహంన్నా మంచిది కాదు ఎయిత్ హౌస్లో ఉండటం వల్ల మే ఫోర్టీన్త్ వరకు పీడామ్ ఏదో ఒక పిడలు పట్టుకొని పీడిస్తూ ఉంటాయి తర్వాత ఫోర్టీన్త్ తర్వాత వీళ్ళ చుట్టూ ఇప్పటిదాకా ఎవరైనా కనుక ద్వేషిస్తూ ఉండే వాతావరణం అంటే ఆ వాతావరణం నుంచి బయటపడుతూ ఉంటారు రెండోది భూలాభం అయితే వీళ్ళకి బాగా చూపిస్తుంది అండి అయితే వీళ్ళకి యువతి జన బాధ అని కూడా మనం చెప్తూ ఉంటారు లేడీస్ అయితే జెంట్స్ ద్వారా జెంట్స్ అయితే లేడీస్ ద్వారా ప్రాబ్లమ్స్ ఉంటాయి యువత జన బాధ ఇది మనకి లాస్ట్ టూ మంత్స్ నుంచి ఉందండి మేము దాకా చెప్పాను చూసారా లేడీ యువతి జనబాధ ఒక లేడీ షీఈస్ ట్రబులింగ్ హర్ చూసారా షీ గాట్ వన్ మోర్ లేడీ హూఇస్ ఎ కౌంటర్ పార్ట్ వైఫ్ ఇలా ప్రాబ్లమ్స్ ఉంటాయి తర్వాత వీళ్ళకి పుత్ర లాభం వీటికి పుత్రులకు సంబంధించిన ధనానికి సంబంధించిన విషయాలు వీళ్ళకి అంత ప్రోగ్రెసివ్గా ఉండదు నార్మల్గా ఉంటుందని చెప్పుకోవాలన్నమాట ఈ ప్రకారం మనం చూసుకుంటే ఎవరితో వీళ్ళకి విరోధం పడుతూ ఉంటారో విరోధం పడకుండా ఉంటారు వీళ్ళ చుట్టూ ద్వేషపూజ వాతావరణం ఇప్పటిదాకా దాకా ఉంటే అది నార్మల్ అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ కొంచెం స్త్రీల ద్వారా పురుషులకి పురుషులకి తర్వాత స్త్రీల ద్వారా కొంచెం ప్రొబల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట మనకి సూర్యుడు వీళ్ళకి చక్కటి ఏమని చెప్తారంటే నైన్త్ హౌస్లో ఉండటం వల్ల మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నాడు అని చెప్పుకోవాలి వీళ్ళకి ఫస్ట్ పాజిటివ్ నోట్ ఏంటంటేనండి ఓవరాల్గా మంచి జరుగుతూ ఉంటుంది ఏ జరిగినాక ఎన్ని ఇబ్బందులు ఉన్నా బట్ ఓవరాల్గా అవుట్కమ్ వచ్చినప్పుడు వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంటుంది వీళ్ళకి సూర్యుడు నైన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే నిందాపరాధం కలహం నిర్దోషచ్చ ధనక్షయ పుణ్య లాభార్థ నాశచ్చ విరో విచారో నవమస్తే నవమస్తే రవో అని చెప్తూ ఉంటా నవమంలో కనుక రవి ఉంటే నిందాపరాధం వీళ్ళకి ఏ పని కానీ పన్నా గానీ నిందలో చీతూ ఉంటాయి కలహం పడుతూ ఉంటాయి అంటారు నిర్దోషి పాపం వీళ్ళు నిర్దోషి అయినా కానీ చూడండి ఆ ఇందాక జరిగిన జరిగి వన్ వీక్ బ్యాకే అది అయింది అది కంటిన్యూ చూడండి ఎంత కోరిలేట్ అవుతుంది పాపం ఏమి లేకుండా ఆమె డబ్బులు పోయి మళ్ళీ అయింది అనేసి వాళ్ళ ఆయన ఏం స్టోరీ చెప్పి ఆమె నమ్మి నా ఫోన్ చూడండి నింద అపరాధం నేను డబ్బులు తెలియ నువ్వే తీసుకుని ఎక్కడ వారేసుకుందండి చూడండి అంటే రివర్స్ ప్లేయింగ్ కలహం పాప నిర్దోషి అయినా కానీ అనుభవిస్తూ ఉంది అనమాట ధనక్షయ ధనం కోల్పోతూ ఉంటారు పుణ్యార్థ లాభ పుణ్య కార్యాలయం అనేది గనక చేస్తే అవన్నీ కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది నా సాచ్చా ఏదో ఒకటి కోల్పోతూ ఉంటుంది అనమాట విచారమే నవమస్తే మస్తే రవు నువ్వు నవ్వు తొమ్మిదో ఇంట్లో గనక రవం ఉంటే తొమ్మిదో ఇంట్లో సూర్యుడు ఉంటే ఇవన్నీ జరుగుతాయి అని చెప్తాం బట్ ఓవరాల్గా మంచి జరుగుతూ ఉంటుంది అనమాట లేదా కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తూ ఉన్నారండి వీళ్ళకి పదకొండో ఇంట్లో ఆరో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల పదకొండో ఇంట్లో ఉండి ఆరో ఇంట్లో దృష్టి రెండో ఇంట్లో దృష్టి ఉండటం వల్ల కుజుడు వీళ్ళకి సెవెంటీ పర్సెంట్ బెనిఫిట్ చేస్తున్నారన్నమాట కుజుడు వీళ్ళకి ఏం చేస్తారంటేనండి కంటికి పదకొండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి ధన ధనధాన్య లాభం కీర్తి లాభం శత్రు వేడ లేకుండా ఉంటారు అన్ని విధాలకు అనుకూలంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ చక్కగా పూర్తి చేస్తూ వెళ్ళిపోతూ ఉంటారు ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు దుర్మార్గుల దృష్టిలో సమాసం పడతారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి మైండ్ కంట్రోల్లో పెట్టుకొని చాలా జాగ్రత్తగా ఉండాలి అసంతృప్తి ఉంటుంది శత్రుభయం ఉండి కఠినంగా మాట్లాడుతూ కోపంగా మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంటుంది అరుచుకోవటం అవన్నీ చేస్తూ ఉంటారు అనమాట ఇంత వీళ్ళకి శుక్రుడు మళ్ళా సెవెంత్ హౌస్లో ఉండటం వల్ల ఇదంతా మంచి యోగ్యత కాదు మిక్స్డ్ రిజల్ట్ అని చెప్తారు ఏ విషయం అంటే కోపస్తథాభీతి సర్వదా క్లేష జీవనం స్త్రీ జాడ్యం మేహ రోగాది భృగో సప్తమే ఫలం ఏడో ఇంట్లో శుక్రుడు అంత మంచిది కాదని చెప్తారు ఏ విధంగా అంటే ఇప్పుడు కోపం కలిగే సిచ్యువేషన్లు భీతి భయం కలిగే సంఘటనలు సర్వదా క్లేషం ఎప్పుడు ఏదో ఒక మానసిక బాధం ఇబ్బంది పడుతూ ఉంటాను స్త్రీ జాడ్యం అంటే స్త్రీల వలన వీళ్ళకి ఇబ్బంది పడుతూ ఉంటుందని చెప్తారు పురుషులైతేనేమో స్త్రీల వల్ల స్త్రీలైతే పురుషుల ఇబ్బంది పడుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది వేణు శుక్రుడు అక్కడ ఉండటం వల్ల అందులోనూ ఇది మంచి వచ్చేటట్టు కదండి వీళ్ళకి లాస్ట్ టూ మంత్స్ నుంచి శుక్రుడు అక్కడే ఉండి ఇబ్బందులు పెడుతూ ఉన్నారు ఇంకొక వన్ మంత్ ఉంటారండి సో మీరు ఇందాక చెప్పిన కేస్ స్టడీ కరెక్ట్గా మ్యాచ్ అని చూసారు మన మహర్షులు ఎంత ఎప్పుడు రాశారు ఇది సిక్స్ థౌసండ్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు జరిగింది రాసి సార్ చూడండి సో అదే మ్యాజిక్ అండి నేను ఈ శాస్త్రాన్ని ఈ ఇది సైన్స్ బియాండ్ సైన్స్ అంటాను నేను సైన్స్ చదువున్నాను కాబట్టి సైన్స్ బియాండ్ సైన్స్ అంటాను అనమాట చూడండి ఎంత గ్రేట్ చూడండి అప్పుడెప్పుడు రాసిన సిక్స్ థౌసండ్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ షూఆర్స్ ఇలా ఉంటే ఇలా జరుగుతుందని సిమిలర్ గా నాకు ఫోన్ కాల్స్ ఆ రియల్ టైమ్ స్టోరీ అండి చూడండి ఇందులో ఉన్న మూడు నాలుగు ఆల్మోస్ట్ కోరిలేషన్ రిలేషన్ అయిపోయింది అలాగే సష్టగ్రహ కూటమి వీళ్ళకి చాలా ఎఫెక్ట్ కూడా పడిపోయింది అంటే మోర్ఆర్లెస్ ఇదే చాలా నాకు అన్నమాట తర్వాత లవ్ రొమాన్స్ ప్లేజర్స్ అనుకూలంగా ఉంటుంది అనమాట ఇది మనకి గ్రహస్థితి ఉండటం వల్ల ఆ కన్యా రాశి వాళ్ళకి మనం చెప్పుకోవచ్చు మరి నక్షత్రాల ప్రకారం అయితే కన్యా రాశి వారికి ఎలా ఉంటుంది నక్షత్రం ఉత్తర ఫాల్గుని హస్తా చిత్తా నక్షత్రం అని చెప్తారు ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళకి రాజ్య లాభము పరవాసము క్షేమము అని పాజిటివ్ గా ఉన్నాయి క్షేమంగా ఉంటారు ప్రమోషన్స్ వస్తాయి ఫారిన్ అంటే పర ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది వేరే చోటకి వెళ్ళిపోవటం వేరే చక్కగా ఉండటం ఫారిన్ వెళ్ళటం ఇవన్నీ అనుకూలంగా ఉంది ఎక్కడ వీళ్ళకి ప్రాబ్లం ఉంది అంటే దరిద్రము దేహపడనము రోగము రెండు చూపిస్తుంది అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ హెల్త్ కండిషన్స్ సరిగా ఇవ్వని చూపిస్తూ ఉంది తర్వాత నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు రాజలాభం ఉంది పరవాసం ఉంది రెండే రెండు విషయాల్లో ఛాలెంజింగ్ గా ఉంటుంది ఒకటి దరిద్రము రోగము చూపిస్తూ ఉంది కొంచెం కేర్ఫుల్గా ఉండాలి నక్షత్రం వాళ్ళకి అగైన్ క్షేమంగా ఉంటుంది రాజలాభం ఉంది తర్వాత రోగము దరిద్రము చూపిస్తూ ఉన్నాయి అనమాట రెండు పాజిటివ్గా రెండు మైనస్లుగా ఎక్కువగా ఉన్నాయి నెగిటివ్గా ఉన్నాయి కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని చక్కగా ప్లాన్ చేస్తే బాగుంటుంది ఇది కాకుండా హస్తా చిత్త నక్షత్రం వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది వాళ్ళ ఓన్ బ్లడ్ వాళ్ళు కళ్ళ చూసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఉత్తర ఫాల్గుని నక్షణంలో కేతు ఉండటం వల్ల కొంచెం కేతు ప్రభావం వీళ్ళ మీద ఎక్కువగా పడి ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ మిగతా అన్ని విషయాల్లో బాగుందని మనం చెప్పుకోవాలి ఇంకా రెమెడీస్ బాగుంటుంది అంటారండి వీళ్ళకి అష్టమశని స్టార్ట్ అయిందండి నేను ఇందాక లేడీ ఇందాక ఎగ్జాంపుల్ చెప్పినప్పుడు వీళ్ళకి అష్టమశిని కూడాను ఎంటర్ అయిపోయిందా ఒకటి రేజన్ దాని ఎఫెక్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటుంది చూసారా ఇది అంత సింపుల్ ఇన్సిడెంట్ కాదండి దాని ఇంపాక్ట్ ఆమె కోలుకోవడానికి టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఎక్కువ పడుతుంది టోటల్ ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో అష్టమసినీ వాళ్ళకి ఇబ్బంది పెడుతూనే ఉంటుంది ఇది ఒక స్మాల్ చిన్న కాల్ అనమాట ఇది ఒక్కటే ఇంకలాంటివి ఇంకా వీళ్ళకి రకరకాల వాళ్ళకి రకరకాలన్నీ వస్తూ ఉంటాయి అనమాట చాలా కేర్ఫుల్గా ఉండాలి శని యొక్క ప్రభావం వీళ్ళ మీద ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఉగాది ఫలాలు రాశి ఫలాలు చూసుకుంటూ చాలా ఒకటి రెండు సార్లు చూసుకొని అందులో రెమెడీస్ చెప్పుకున్నాను అందులో రెమెడీస్ ఫాలో అయితే చాలా బాగుంటుంది బట్ ఈ మంత్ వరకు మనం చూసుకుంటే వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తుంది అండి హైయర్ ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది వాళ్ళు రాజశ్యామల హోమం అని చేయించుకుంటే విశేషమైన విషయం అంటే అంటారు ఉన్నతమైన స్థానాలకు వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత వీళ్ళకి ఓవరాల్ క్షేమంగా ఉంటారు హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఎందుకంటే తులసి చెట్టు ఎందుకంటే శుక్రుని వల్ల రోగం వస్తుందండి హెల్త్ ప్రాబ్లం అంటే ప్రజదానికి అన్ని గ్రహాలు కదండి బట్ ఈసారి వీళ్ళకి హెల్త్ సరిగా లేకపోవడానికి కారణం శుక్ర గ్రహం కాబట్టి శుక్రవారాలు కొంచెం నియమంగా ఉండాలి కొంచెం లైట్గా సాత్విక ఆహారం తీసుకొని చెట్టుకి పూజ చేయటం అమ్మవారి గుడికి వెళ్ళటం చాలా విశేషం పర్టికులర్గా మనకి శ్రీ సూక్తం కానీ కనకధార స్తోత్రం కానీ ఇలాంటివి చదువుకుంటూ ఉండి మనకు శుక్రవారం పాటు అమ్మవారి దేవాలయానికి కలటం చాలా ఇంపార్టెంట్ రెండోది సూర్యుడు వల్ల దరిద్రము దేహపడనం కలుగుతున్నాయి కాబట్టి సూర్యుడికి ఆరోగ్యం చేయటం లేదంటే ప్రొఫెషనల్ రిలే రిలే రిలేటెడ్ మ్యాటర్స్లో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఆదిత్య హృదయ స్తోత్రం అని ఉంటుందండి దాన్ని చదువుకోవటం లేదంటే సూర్య నమస్కారాలు చేయటం ఇవన్నీ చేస్తే చాలా బాగుంటుంది బట్ మార్స్ వల్ల ఓవరాల్గా బాగుంది కాబట్టి ఇంకా వీళ్ళకి ఎవరైనా శత్రు బాధలు కనుక ఉంటే వాళ్ళు మన్యు అభి అభిషేకం చేయించుకున్నా చాలా బాగుంటుంది దీంతోపాటు వీళ్ళు చండీ హోమ్ ఇంట్లో చేయించుకోవటం నేర్చుకోండి ఎందుకంటే కొంచెం డబ్బులు అండి పర్ ఇయర్లే ఒక ఫిఫ్టీ లేక అందుకంటే ఎక్కువ ఆదాయం ఎవరికైతే ఉంటుంది ఇళ్ళల్లో చేయించుకోవడం చాలా మొత్తం అండి హోమాలు కానివ్వండి జపాలు కానివ్వండి దానాలు ఇవన్నీ ఇంట్లో ప్రాపర్గా చేయించుకుంటే వేద ఘోషం ఉంటుంది కాబట్టి నెగిటివ్ వైబ్స్ ఏమైనా ఉన్నా కానీ కొంతమంది ఇల్లు చాలా పెద్దది ఉంటుంది డూప్లెక్స్ హౌస్ ఉంటుంది పెద్ద పరిహారం ఉంటుంది అట్లాంటి వాటిల్లో కూడా వాళ్ళు తెలవకుండా పెద్ద ఇంట్లో అక్కడ నెగిటివ్ వైబ్స్ ఉంటాయి ఇవన్నీ పోతాయి హోమం కానీ అవన్నీ చేయించుకుంటే ఇది కాకుండా మనకి ఈ మంత్ లో ఎవరైనా గనక బర్త్ డేస్ కానివ్వండి మ్యారేజ్ డేస్ ఇలాంటివి ఉంటే ఆ వేద ఆశీర్వాదం తీసుకోవటం చాలా చాలా ముఖ్యమైన నేను అందరికి సజెస్ట్ చేస్తాను మనకి పురాణాలు చెప్పారు శాస్త్రాలు చెప్పారు వేదం చెప్పేటప్పుడు ఒక అక్షరం ఇజుకోటూ ఒకసారి విష్ణు సహస్రనామం చదివినంత ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళ వేద ఘోష ఘనపాటి కనుక ఏదైనా మంత్రం తీసుకొని చేస్తూ ఉంటే ఆ వైబ్రేషన్స్ కి వాళ్ళు ఎంత బాగుంటుంది నేను రీసెంట్ గా చూపిస్తున్నప్పుడు చాలా మంది ఇది ఈ వేద ఆశీర్వాదం వేటప్పటికి కళలో ఆనంద బాష్పాలు వచ్చేస్తాయండి ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి సో మీరు ఉన్న చోట చక్కగా ఎక్కడ దేవస్థానాలు కానివ్వండి బ్రాహ్మణ సంఘాలు ఇవన్నీ ఉంటాయండి వేద పాఠశాలకు వెళ్ళిపోయేసి చేసి పిలిపించుకొని ఇంట్లో వేద ఘోష చేపించుకోమని చెప్పేసి అది మనకి బర్త్డే సందర్భంగా లేదంటే యానివర్సరీ ఇంకా ఏదైనా ముఖ్యమైన పనులు ఉన్నప్పుడు చక్కగా చూపించేసుకోమని చెప్తారు చాలా సంతోషం అండి కన్యా రాశి వరకే ముఖ్యంగా మే ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు ఎలా ఉంటుందో తెలియజేశారు ధన్యవాదాలు ధన్యవాదాలు